Hi friends, welcome back to our channel Bhaskar Tech Telugu. Friends, ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న వెహికల్ వచ్చేసరికి కస్టమర్ వెహికల్ అండి. ఇది వెహికల్ అయితే సేల్కి అయితే ఉంది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ ఆయన తగ్గించడం వల్ల మనం వీడియో మళ్ళీ అప్లోడ్ చేయడం జరుగుతుందండి. వెహికల్ అయితే చూడొచ్చు, మారుతి సుజుకి బలెనో జెటా వెర్షన్ అండి. One point two petrol variant ఇది. ఎస్హెచ్విఎస్ టెక్నాలజీ ఉంటుంది, అంటే స్మార్ట్ హైబ్రిడ్ సిస్టమ్ అనేది వెహికల్లో ఉండడం వల్ల మీకు మైలేజ్ అనేది చాలా బెటర్గా వస్తుందండి. వెహికల్ మీకు థర్టీ ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే రన్ చేశారండి. చాలా తక్కువ కిలోమీటర్లు యూజ్ చేయడం జరిగింది. వెహికల్ మీకు టూ థౌజండ్ ట్వంటీ మోడల్ అండి. పద్నాలుగు పది రెండు వేల ముప్పై ఐదు వరకు రిజిస్ట్రేషన్ వ్యాలిడిటీ అయితే ఉంటుందండి. అలాగే ఈ వెహికల్కి నిల్ డిప్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. మీకు అక్టోబర్ నెల వరకు మీకు ఇన్సూరెన్స్ అయితే నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది. దానివల్ల మీకు వెంటనే ట్రాన్స్ఫర్ కూడా అయిపోతుంది అనమాట. వెహికల్ అయితే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. ఎక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. వెహికల్ కండిషన్ అయితే వీడియోలో క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. వెహికల్ కలర్ వచ్చేసరికి మెరూన్ కలర్ అండి. ఈ కలర్కి అయితే కొంతమంది ఫ్యాన్ బేస్ కూడా ఉంటారు. వెహికల్ యొక్క ఫ్రంట్ టైర్ చూసుకున్నట్లయితే మీకు ఎనభై ఐదు శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉందండి. ఇది మీకు అట్రాక్టబుల్ అలాయ్ వీల్స్తో వస్తుందండి. చూడడానికి చాలా బాగుంటుంది వీల్స్ కూడా. ఫ్రెండ్స్, మీకు ఈ కార్కి అయితే మాత్రం ఆటోమేటిక్ ఎలక్ట్రిక్ సైడ్ మిర్రర్స్ ఉంటాయండి. సో మీరు పుష్ బటన్ స్టార్ట్ చేసిన వెంటనే ఓపెన్ అవుతాయి అన్నమాట. అలాగే వెహికల్ కండిషన్ అయితే చూడొచ్చండి. ఎక్కడ కూడా మీకు పెయింట్ టచ్అప్స్ కూడా అవ్వలేదు. వెహికల్ వెరీ గుడ్ కండిషన్లో ఉంది. షోరూమ్ ట్రాక్ అండి, మీరు అయితే చెక్ చేసుకోవచ్చు ఎక్కడైనా సరే. వెహికల్ రియర్ సెక్షన్లో టైర్ చూడొచ్చు. ఇది కూడా మీకు ఎయిటీ ఫైవ్ ప్లస్ పర్సంటేజ్ అయితే మనకి రియర్ టైర్ కూడా ఉందండి. వెహికల్ టైర్స్ అయితే నాలుగు కూడా కొత్తగా మార్పించడం జరిగింది. నెక్స్ట్ మీకు ఈ వెహికల్కి విండోస్ అంటే గ్లాసెస్ ఎక్కడ కూడా చేంజ్ చేయలేదండి. కంపెనీతో పాటు వచ్చినటువంటి గ్లాసెస్ మాత్రమే ఉన్నాయి. మీరైతే క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే మీకు వెహికల్కి ఎటువంటి డ్యామేజెస్ కానీ డెంట్స్ కానీ స్క్రాచెస్ కానీ లేవండి. నీట్ కండిషన్లో కంపెనీ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఖచ్చితంగా మీరైతే చెక్ చేసుకోవచ్చు. కార్ అయితే మాత్రం ఒరిజినల్ కండిషన్లో ఉందండి. అలాగే రియర్ సెక్షన్లో మీరు టైర్ కూడా చూడొచ్చు. ఇది కూడా మీకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ టైర్ అయితే చూడొచ్చు మీరు క్లియర్గాని. అలాగే మీకు అలాయ్ వీల్స్ కూడా ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. కార్ అయితే మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. అది మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాం మేము. అలాగే మీకు ఎక్కడ కూడా స్క్రాచెస్ అయితే లేవు. క్లియర్గా వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ఫ్రంట్ సెక్షన్లో టైర్ కూడా మీకు లెఫ్ట్ సైడ్ టైర్ కూడా చూపించడం జరుగుతుంది. నాలుగు టైర్స్ కూడా మీకు ఎయిటీ ఫైవ్ ప్లస్ పర్సెంటేజ్ అయితే మీకు టైర్స్ అయితే ఉన్నాయండి. న్యూ కండిషన్లో ఉన్నాయి. విండోస్ కూడా మీకు ఎక్కడ చేంజ్ అవ్వలేదండి. కంపెనీతో పాటు వచ్చినటువంటి విండోస్ అనమాట. గ్లాసెస్ క్లియర్గా మీకు మేము చెప్పడం జరుగుతుందండి. ఇందులో ఎటువంటి హిడెన్ ఇన్ఫర్మేషన్ లేదండి. జెన్యూన్గా మీకైతే ఇన్ఫర్మేషన్ చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రంట్ సెక్షన్లో డోర్ అయితే కండిషన్ అయితే చూడొచ్చండి. మీకు వెల్ మెయింటైన్డ్ వెహికల్ ఇది. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. క్లియర్గా వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. అలాగే మీకు ఇక్కడ ఫ్రంట్ పిల్లర్స్ కూడా చూడొచ్చు. ఇలా జంక్షన్స్ కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఎటువంటి డ్యామేజ్ లేదండి. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం ఉండి యాక్సిడెంటల్ వెహికల్ అయితే మీకు క్లియర్గా తెలిసిపోతుంది. నేను అందుకే మీకు క్లియర్గా వీడియోలో చూపించడం జరుగుతుందండి. సీట్ కవర్స్ కూడా మీకు న్యూ కండిషన్ ఉన్నాయండి. షోరూమ్తో పాటు అంటే కంపెనీతో పాటు వచ్చినటువంటి సీట్ కవర్స్ మాత్రమే ఉన్నాయండి. క్లియర్గా మీకు నీట్ కండిషన్లో ఉన్నాయి. క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. నెక్స్ట్ ఫ్రెండ్స్, మీకు ఈ వెహికల్కి పుష్ స్టార్ట్ బటన్ ఉంటుందండి. సో కీలెస్ ఎంట్రీ అనమాట. మీకు స్టార్ట్ చేస్తే స్టార్ట్ అయిపోతుంది. అలాగే మీరు ఆఫ్ కూడా చేసుకోవచ్చు. వెహికల్ మీకు థర్టీ ఫైవ్ థౌజండ్ చేంజ్ అయితే వెహికల్ కిలోమీటర్స్ అయితే తిరిగిందండి. మీరు క్లియర్గా మీకు నేను చూపించడం జరుగుతుంది. అన్ని ఫంక్షన్స్ కూడా వెల్ అండ్ గుడ్ మెయింటెనెన్స్ కాబట్టి బాగా వర్క్ చేస్తున్నాయండి. వెహికల్ సంబంధించి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ చూడొచ్చు, ఎయిర్ బ్యాగ్ ఉందండి, డ్రైవర్ ఎయిర్ బ్యాగ్. అలాగే మీకు ఫ్రంట్ సెక్షన్లో ప్యాసింజర్ ఎయిర్ బ్యాగ్ కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చండి. వెహికల్కి ఏసీ అయితే మాత్రం టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు గ్యారంటీ ఇస్తున్నాం. ఏసీ అయితే మాత్రం ఖచ్చితంగా బాగా వర్క్ చేస్తుందండి. చిల్డ్ ఏసీ అయితే ఉంది. అలాగే మీకు కంపెనీ ఫిట్టెడ్ టచ్ స్క్రీన్ ఉంది, కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. మీరైతే క్లియర్ ఇక్కడ వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మాన్యువల్ సిస్టమ్ అండి. గేరు బాక్స్ గేరు సిస్టమ్ వచ్చేసరికి మాన్యువల్ సిస్టమ్ ఇది. దీంతోపాటు రివర్స్ క్యామ్ కూడా ఉందండి వెహికల్కి. అలాగే ఇంటీరియర్ అయితే చూడొచ్చు. ఓవరాల్ ఇంటీరియర్ అయితే మాత్రం చాలా బాగుంది. వెహికల్ గుడ్ కండిషన్లో ఉంది. మీకు షోరూమ్ ట్రాక్ అండి. మీరైతే ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. సీట్ కవర్స్ కానీ ఓవరాల్గా మొత్తం అంతా కూడా అబ్జర్వ్ చేయొచ్చండి. వెల్ మెయింటైన్ వెహికల్ ఇది. మీరు వెహికల్ చెక్ చేసుకున్న తర్వాత ఈ వెహికల్ అయితే తీసుకోవచ్చండి. ఎందుకంటే అంత నమ్మకంగా మీకు చెప్పడం జరుగుతుంది. అన్ని ఫంక్షన్స్ కూడా వెహికల్కి అయితే మీకు వర్క్ అవుతున్నాయండి. ఎక్కడ కూడా సింగిల్ రూపీ కూడా మీరైతే పెట్టక్కర్లేదు అనమాట. ఫ్రెండ్స్, మీకు నెక్స్ట్ వచ్చేసరికి స్టీరింగ్ టైప్ వచ్చేసరికి ఎలక్ట్రిక్ పవర్ స్టీరింగ్తో పాటు tilt and telescopic adjustment system ఉంటుందండి. అలాగే మీరు క్లియర్గా చూడొచ్చు, వెహికల్ అయితే మాత్రం ఇంటీరియర్ అయితే మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ మీకు ఈ వెహికల్కి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా ఉంటుందండి. ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. చూడొచ్చు క్లియర్గా మీకు ఓవరాల్గా నేనైతే వెహికల్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు జెన్యూన్గా చెప్పడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, మీకు నెక్స్ట్ వచ్చేసరికి రియర్ సెక్షన్లో డోర్ కండిషన్ చూడొచ్చు. మంచి కండిషన్లో ఉందండి కార్ అయితే మాత్రం. మీరు మీ టెక్నీషియన్ తీసుకొచ్చి చూపించుకోవచ్చు. అది మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాం. ఇక్కడ చూడొచ్చు, జంక్షన్స్ కూడా చూడొచ్చు. జంక్షన్లో కూడా ఎక్కడ కూడా మీకు రస్ట్ అనేది స్టార్ట్ అవ్వలేదండి. ఎక్కడ కూడా మీకు రస్ట్ స్టార్ట్ అవ్వలేదు. ఇక్కడ పిల్లర్ కూడా చూడొచ్చు. మేమైతే క్లియర్గా అబ్జర్వ్ చేయడం జరిగిందండి. ఒకవేళ మీ టెక్నీషియన్ ఎవరైనా ఉంటే దగ్గరుండి చూపించుకోవచ్చు. మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాం మీకు. అలాగే మీకు నెక్స్ట్ రియర్ సెక్షన్లో సీట్స్ కూడా చూడొచ్చండి. మంచి కండిషన్లో సీట్స్ అయితే ఉన్నాయి. కవర్స్ కూడా చూడొచ్చు మీకు క్లియర్గాని. ఓవరాల్గా వెహికల్ అయితే మాత్రం వెల్ మెయింటైన్ వెహికల్. ఎవరైనా తీసుకుంటే మాత్రం కొత్త వెహికల్ తీసుకున్నట్టు అవుతుంది. నెక్స్ట్ మీకు వీడియోలోని డిక్కీ ఓపెన్ చేసి కూడా మీకు చూపించడం జరుగుతుందండి. క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ మీరు రియర్ సెక్షన్లో బూట్ స్పేస్ కూడా బాగుంటుందండి ఈ వెహికల్కి. అలాగే మీకు డిక్కీ డోర్ కూడా చూడొచ్చు. ఎక్కడ కూడా రస్ట్ స్టార్ట్ అవ్వలేదండి. వెహికల్ న్యూ కండిషన్లో ఉంది. వెల్ మెయింటైన్ వెహికల్. ఇక్కడ చూడొచ్చు క్లియర్గాని ఎక్కడా కూడా మీకు పెయింట్ టచ్అప్స్ కానీ ఈ జంక్షన్లోని క్లియర్గా చూపించడం జరుగుతుంది. మొత్తం న్యూ కండిషన్లో ఉందండి వెహికల్ అయితే మాత్రం. టైర్ కూడా మీకు కొత్త టైర్ అండి. ఈ వెహికల్ స్టెఫిన్ అయితే యూజ్ చేయలేదు. సో మీకు నాలుగు టైర్స్ అయితే మాత్రం థర్టీ ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ అంటే లోపుగానే ఈయన మొత్తం నాలుగు టైర్స్ మార్చుకోవడం జరిగింది.
ఇక అది స్టెఫిన్ టైర్ అయితే యూజ్ చేయలేదండి. క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, న్యూ కండిషన్లో ఉంది. అలాగే బూట్ స్పేస్ కూడా మీరు చూడొచ్చు.
ఫ్రెండ్స్, మీకు మన ఛానల్లోని నాన్ యాక్సిడెంటల్ వెహికల్స్ మాత్రమే వీడియో అప్లోడ్ చేస్తున్నామండి. మేము ఎంతో కష్టపడి ఓనర్ దగ్గరికి వెళ్ళి ఓనర్ పర్మిషన్ తోటి మనకి తక్కువ ప్రైస్లోని మాట్లాడి మీకు మన వీడియోలో అయితే చూపించడం జరుగుతుందండి. వెహికల్ కండిషన్ అయితే చూడొచ్చండి, ఎక్కడా కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. వెల్ మెయింటైన్డ్ వెహికల్ అండి ఇది. అందువల్లే మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుందండి. అలాగే వెహికల్ సంబంధించినటువంటి ఇంజిన్ కండిషన్ కూడా మీకు బానెట్ ఓపెన్ చేసి మీకు చూపించడం జరుగుతుంది. క్లియర్గా ఇంజిన్ కండిషన్ అయితే మీరు చూడొచ్చు. వెహికల్ బానెట్ అయితే ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది. క్లియర్గా చూడొచ్చు. వెహికల్ బానెట్ అయితే మాత్రం ఎక్కడ కూడా రస్ట్ స్టార్ట్ అవ్వలేదండి. నీట్ కండిషన్లో ఉన్నటువంటి వెహికల్ ఇది. షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ అయితే మాత్రం వెల్ అండ్ గుడ్ మెయింటెనెన్స్లో ఉందండి. థర్టీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే వెహికల్ అయితే కస్టమర్ యూజ్ చేయడం జరిగింది. రేర్ యూజ్డ్ అండి. ఆయన ఎంప్లాయ్ కాబట్టి చాలా జాగ్రత్తగా యూజ్ చేయడం జరిగిందండి. ఇంజిన్ ఆయిల్ కూడా మేము చెక్ చేయడం జరిగింది. అలాగే ఇంజిన్ కండిషన్ కూడా మేము చెక్ చేయడం జరిగింది. చాలా క్లియర్ కండిషన్లో ఉందండి. షోరూమ్ ట్రాక్ ఉంది. మీరైతే ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చండి. వెహికల్ ఎక్కడ కూడా యాక్సిడెంట్ వెహికల్ అయితే కాదండి. ఒకవేళ యాక్సిడెంట్ అయితే మాత్రం ఈ విధంగా పేస్ట్ అయితే ఉండదు. సో మీకు మన నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అనమాట. మీరు ఎవరినైనా తీసుకొచ్చి వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఓవరాల్గా ఇంజిన్ కండిషన్ అయితే మీరైతే ఇక్కడ క్లియర్గా చూడొచ్చండి. ఫ్రెండ్స్, మీకు ఈ వెహికల్లో బెస్ట్ ఆప్షన్ ఏంటంటే కస్టమర్ మీకు లక్ష కిలోమీటర్ల వరకు మీకు సర్వీసు ఎక్స్టెండెడ్ వారంటీ చేయించుకోవడం జరిగిందండి. అంటే మీకు లక్ష కిలోమీటర్ల లోపు వరకు సస్పెన్షన్ సంబంధించి, ఇంజిన్ సంబంధించి, గేర్ బాక్స్ సంబంధించి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కంపెనీ మీకు పీస్ టు పీస్ సర్వీస్ అయితే చేస్తుందండి. ఇది బెస్ట్ ఆప్షన్ చెప్పొచ్చు. ఫ్రెండ్స్, మీకు ఇది వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ కాకినాడలో ఉందండి. ఇది ఏపీ రిజిస్ట్రేషన్ వెహికల్ అనమాట. సో ఏపీ వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అవుతుంది. వెహికల్ అయితే వెల్ మెయింటైన్ వెహికల్ అండి. మీరైతే చెక్ చేసుకోవచ్చు వచ్చి. అలాగే వెహికల్ లొకేషన్కి వచ్చి మీరు ఫైనల్ ప్రైస్ అనేది కూడా మాట్లాడుకోవచ్చు. వెహికల్కి ఎటువంటి ట్రాఫిక్ చలన్స్ కానీ కేసెస్ కానీ ఏం లేవండి. అలాగే మీకు వెహికల్కి ఫైనాన్స్ కూడా సదుపాయం కూడా మేము అందిస్తున్నామండి. సో ఎవరైనా సరౌండింగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చి మీరు వెహికల్ తీసుకోవాలనుకుంటే మాత్రం ఫైనాన్స్ సదుపాయం కూడా మేము కల్పిస్తామండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ వెహికల్ సంబంధించి ఇన్సూరెన్స్ కూడా మనకి నెక్స్ట్ మంత్ వరకు ఉంది కాబట్టి ఎవరైనా ట్రాన్స్ఫర్ చేయించుకోవాలనుకుంటే ఈజీగా ట్రాన్స్ఫర్ కూడా అయిపోద్ది. ఫ్రెండ్స్, మీకు చాలా తక్కువ బడ్జెట్లో ఈ వెహికల్ అయితే మీకు అవైలబుల్గా ఉందండి. వెహికల్ వచ్చేసరికి సిక్స్ ల్యాక్ ఎయిట్ ఎయిటీ థౌసండ్ చెప్పడం జరుగుతుంది. ఆరు లక్షల ఎనభై వేలు అండి. ఇంకా మీకు స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. సో మీలో ఎవరైనా తీసుకునే ఉద్దేశం ఉంటే మాత్రం ఖచ్చితంగా వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాను. అక్కడి నుంచి మీరు కాల్ చేసి లొకేషన్కి వచ్చి వెహికల్ అయితే తీసుకోవచ్చు. Thank you so much.